Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్కు ఉన్న క్రేజ్, ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బాహుబలి, సలార్, కల్కి వంటి సినిమాలతో ప్రభాస్ దేశవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నాడు. మరి సినిమాల పరంగా ఫుల్ జోష్లో ఉన్న ప్రభాస్ పర్సనల్ లైఫ్లో మాత్రం ఒక లోటు మాత్రం ఇంకా అలానే ఉంది. డార్లింగ్ ప్రభాస్ పెళ్లి గురించి ఇంట్లో చాలా పోరు ఉంది. ఇంట్లో మాత్రమే కాదు, ఎవరి నోట విన్నా ప్రభాస్ పెళ్లి ఎప్పుడు అనే ప్రశ్ననే చర్చకు వస్తుంది. ప్రభాస్ పెద్దనాన్న కృష్ణంరాజు ఉన్నప్పుడు కూడా ఆయన నుంచి చాలా ఒత్తిడి ఉండేది. కానీ ప్రభాస్ ఎప్పటికప్పుడు పెళ్లి మాటను దాటవేస్తూ వచ్చారు. ప్రభాస్ పాన్ ఇండియా వ్యాప్తంగా స్టార్డమ్ అందుకున్న నేపథ్యంలో అతడు ప్రముఖ రాజకీయ నాయకుడు లేదా పారిశ్రామికవేత్త కుమార్తెను పెళ్లాడతాడని సర్వత్రా చర్చ సాగింది. కానీ అది కూడా నిజం కాలేదు. నలభై ఐదు సంవత్సరాల వయసులోనూ ప్రభాస్ పెళ్లి మాటెత్తడం లేదు. వీలున్న ప్రతిసారి మీడియాతో కృష్ణంరాజు సతీమణి శ్రీమతి శ్యామలాదేవి గారు కుమారుడు పెళ్లి గురించి ప్రస్తావిస్తూనే ఉన్నారు. త్వరలోనే ప్రభాస్కి పెళ్ళవుతుందని ఆమె అనడం, ఆ తర్వాత అది జరగకపోవడం అభిమానులకు తెలిసిన వ్యవహారమే. అయితే ఇప్పుడు ప్రభాస్ పెళ్లి గురించి అందిన వార్త మాత్రం పక్కా నిజమని తెలుస్తుంది. ప్రభాస్ స్నేహితుడు megapowerstarramcharan ఆయన పెళ్లి గురించి అసలు గుట్టు విప్పారు. అన్స్టాపబుల్ సీజన్ ఫోర్లో కనిపించిన రామ్ చరణ్ ప్రభాస్ పెళ్లికి సంబంధించిన టాప్ సీక్రెట్ను రివీల్ చేశారు. చరణ్ బాలయ్యతో మాట్లాడుతున్న సమయంలోనే ప్రభాస్కి పిల్లను వెతుకుతున్న విషయాన్ని ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్లోని గణపవరంకి చెందిన అమ్మాయిని ప్రభాస్ వివాహం చేసుకోబోతున్నారని చరణ్ వెల్లడించారు. ఇప్పుడు ఈ వార్త నెట్టింట హాట్ టాపిక్ అవుతుంది. మరి ఇప్పుడు ఈయన పెళ్లి గురించి స్వయంగా స్నేహితుడే ప్రకటన చేయడంతో ఈ వార్తను నమ్మొచ్చు అని అంటున్నారు. ఇదే నిజమైతే అభిమానులకు పెద్ద శుభవార్త అందినట్టే. ఇక బాహుబలి స్టార్ ప్రభాస్ డేటింగుల గురించి ఎప్పుడూ ఉత్సాహం చూపించే హిందీ మీడియా కూడా ఈ న్యూస్తో కావలసినంత సమాచారం అందింది. మరి సల్మాన్ ఖాన్ తర్వాత మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్గా ప్రభాస్ పేరు వినిపిస్తున్న నేపథ్యంలో ఈ ఏడాది అయినా అన్ని గాసిప్లకు చెక్ పెడతారని ఫ్యాన్స్ సైతం భావిస్తున్నారు. చూడాలి మరి ప్రభాస్ పెళ్లి వార్త ఎప్పటికి వింటామో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.